అందరికీ ప్రభు పేరిట వందనములండి. నిన్న మనము ఇస్సాకు రిబ్కాల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఈ రోజున ఇస్సాకు రిబ్కాల కుమారులైన ఏశావు యాకోబు గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. నా భార్యని ప్రశ్నల రూపంలో కొన్ని అడుగుతాను, ఆన్సర్ తెలియపరుస్తుంది. ఒకవేళ మీకు కనుక ఆన్సర్ తెలిస్తే మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఆలస్యం లేకుండా ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేద్దాం. ఏమని ఈ రోజున ఇస్సాకు రిబ్కాల కుమారులు యాకోబు ఏశావు వాళ్ళ గురించి కొన్ని ప్రశ్నలు నేను అడుగుతా, నీకు తెలిసిన ఆన్సర్ చెప్పు. సరే, ఇప్పుడు ఇస్సాకు రిబ్కాకి పుట్టిన కుమారులు వీళ్ళు, ఇందులో ఎవరు పెద్దవాడు ఎవరు చిన్నవాడు?
ఆ, పెద్దవాడు చ- అంటే వాళ్ళిద్దరు కవలలు.
కవలలు.
ఉమ్. ఇషాకు మరియు రిబ్కాలకు కవల పిల్లలు పుడతారు. కవల పిల్లల్లో పెద్దవాడుగా అంటే ముందు ఎవరు పుడతారు అంటే ఏశావు. రెండవ వాడుగా ఎవరు వస్తారు అంటే యాకోబు పుడతాడు. సో ఇంకా దీన్ని బట్టి చూస్తే పెద్దవాడు ఏశావు, చిన్నవాడు యాకోబు.
ఓకే, సరే. యాకోబును ఏశావు ఏ ఏ వృత్తులు చేపట్టారు, వాళ్ళ వాళ్ళ స్వభావం వాళ్ళు ఏంటి?
అంటే ఏశావేమో వేటాడుట యందు నేర్పరిగా ఉన్నాడు అని ఉంటది బైబిల్ గ్రంథంలో, అంటే వేటాడేవాడు. యాకోబేమో సాధువుగా ఉండి గుడారంలో నివసించేవాడు అని ఉంటది.
ఓకే, సరే.
ఉమ్.
తల్లిదండ్రులకి నాకు పెద్ద కుమారుడు అంటే ఇష్టం, చిన్న కుమారుడు అంటే ఇష్టం అని చెప్పి మనం సర్వసాధారణ లోక సంబంధాలు మనం చూస్తాం.
ఉమ్, ఉమ్. ఉమ్.
సరే, ఇప్పుడు ఇస్సాకు రిబ్కాలు ఉన్నారు కదా, ఏశావు ఎవరికి ఇష్టం, యాకోబు ఎవరికి ఇష్టం?
ఆ, ఏశావు అంటే పెద్ద కుమారుడు అంటే ఇస్సాకుకి ఇష్టం, ఆ, యాకోబు అంటే రిబ్కాకి ఇష్టం. సో ఇది మనం చెప్పేది కాదు, బైబిల్ గ్రంథంలో ఉంటది.
అంటే వాళ్ళకి కాస్త ఎక్కువగా ప్రేమ ఉండేది వాళ్ళ పిల్లల మీద.
ఆ, ఇద్దరంటే ఇష్టమే కానీ ఒక బిడ్డ అంటే కొద్దిగా ఎక్కువ ప్రేమ ఉన్నట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది.
ఇద్దరంటే ఇష్టమే కానీ ఎక్కువ ప్రేమ. ఓకే, ఇప్పుడు ఏశావు ఉన్నాడు కదా, పెద్ద కుమారుడు అంటే జ్యేష్ఠ కుమారుడు. ఇస్సాకు సంపాదించిందంతా ఫస్ట్ ఎక్కువ శాతం ఏశావుకి అర్హత ఎక్కువగా ఉంటుంది. సో ఏశావు ఎందుకు తన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు, అమ్మేసుకున్నాడు ఒక రకంగా?
ఆ, ఫస్ట్గా చెప్పాలంటే ఏశావు నేర్ ఆ, వేటాడుట యందు నేర్పరని చెప్పాను కదా. వేటాడడానికి వెళ్తాడు. వేటాడడానికి వెళ్ళి అలసిపోయి వస్తాడు ఇంటికి. అలసిపోయి వచ్చేలోపు ఇంట్లో ఉన్నటువంటి యాకోబు ఒక కూర వండుతాడు. సో దాని పేరు ఒక చోట చిక్కుడుకాయ కూర అని ఉంటుంది, ఇంకొక ఇంకొక చోట ఏమో కలగూర వంటకం అని ఉంటుంది.
అవును.
సో ఆ కూర వండు ఆ కూర వండినప్పుడు అది చూడడానికి ఎర్రగా ఉంటుందంట. ఎర్రగా ఉన్నదాన్ని చూసిన వెంటనే అలసిపోయి వచ్చిన ఏశావుకి ఆకలి వేసి అది నాకు పెట్టు అని అడుగుతాడు. సో ఇదే అదునుగా చూసుకున్నటువంటి యాకోబు ఏం చేస్తాడంటే, నా అన్న నన్ను అడిగాడు కాబట్టి నా అన్న నేను ఏదన్నా అడుగుదామని చెప్పి నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తే ఈ కూర నీకు వేస్తాను అన్నట్టుగా మాట్లాడతాడు. సో తిండి కోసం ఆ పూట ముద్ద కోసము ఏశావు తన యొక్క జ్యేష్ఠత్వాన్ని తన తమ్ముడికి ఇచ్చేసాడు.
అది మోసమే కదా ఒక రకంగా, అంటే మరి తప్పే కదా అది.
మోసం మోసం ఏంటంటే అవకాశాన్ని చూసుకుని అడిగాడు యాకోబు.
ఆ తిండిపోతు విధానంగా అంటే తిండి కోసం జ్యేష్ఠత్వాన్ని కూడా అమ్మే స్థితికి దిగజారిపోయాడు ఏశావు.
అంటే సరే, ఇప్పుడు ఇస్సాకు ఉన్నాడు కదా, ఇస్సాకు ఒకానొక టైంలో నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నాకు నాకు నచ్చిన మంచి వంటకాన్ని సిద్ధం చేయండి అని చెప్పి ఏశావు చెప్తాడు. ఏశావు తేవడానికి రెడీ అయితే ఇంతలో రిబ్కా కూడా ఈ విషయం ఉంటుంది. ఆ జ ఆ యొక్క ఆశీర్వాదాలన్నీ యాకోబుకే రావాలన్నట్టు రిబ్కా మాట్లాడుతూ ఉంటుంది యాకోబుతో. సో వాళ్ళిద్దరి మధ్యనటువంటి ఆ సందర్భంలో ఏం జరిగింది అసలు?
అసలు ఏంటంటే ఇస్సాకు వృద్ధుడైపోతాడు. సో ఆనాటి కాలంలో వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత తనకున్న ఆశీర్వాదాలు ఏమైతే ఉన్నాయో తన తండ్రి వద్ద నుండి ఆ ఆశీర్వాదాలు ఇంట్లో ఉన్న జ్యేష్ఠ కుమారుడికి ఇవ్వాలి. సో అలా జ్యేష్ఠ కుమారుడు ఎవరు అంటే ఏశావు. అందుకని ఏశావుని పిలిచి, నా కుమారుడా, నా ఆశీర్వాదాలు నా దీవెనలని నీకు ఇస్తాను, నీవు నాకు ఇష్టమైన మాంసాన్ని వేటాడి తీసుకొచ్చి నా కొరకు భోజనం సిద్ధం చేసి నా కొరకు పెట్టు, అవి తృప్తిగా తిని ఆ తర్వాత నేను నిన్ను ఆశీర్వదిస్తానని ఇస్సాకు తన కుమారుడిని ఏశావుతో చెప్తాడు. సో ఈ ఈ ఈ విషయాన్ని దొంగచాటుగా ఎవరు వింటారంటే యాకోబు. ఈ విషయాన్ని ఈ విషయాన్ని దొ దొంగచాటుగా ఎవరు వింటారంటే రిబ్కా వింటది.
రిబ్కా
రిబ్కా విని, రిబ్కాకి ఎవరు ఇష్టం? యాకోబు.
యాకోబు ఇష్టం.
సో యాకోబు ఇష్టం కాబట్టి ఈ దేవె ఈ దీవెనలన్నీ యాకోబుకి రావాలి అనే ఉద్దేశంతో యాకోబు దగ్గరికి వెళ్ళి, మీ నాన్నగారు మీ అన్నయ్యని ఇలా ఆశీర్వదించాలనుకుంటున్నారు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి మాంసం తీసుకొస్తే అది నేను కూర కింద వండి ఇస్తాను, నీవు తీసుకెళ్దు కానీ ఆశీర్వాదాలన్నీ నీకే వస్తాయని చెప్తుంది. సో అలా చెప్పినప్పుడు ఏమవుతుందంటే యాకోబు ఫస్ట్ వద్దంటాడు. ఏమని, నేను వెళ్తే ఒకవేళ దీవెన కాకుండా నా మీద శాపం వస్తుందేమో తల్లి, నేను వెళ్ళను అంటాడు. ఆ శాపం ఏదైనా వస్తే అది నా మీదకి వస్తుంది, నేను చెప్పిన మాట విని నువ్వు వెళ్ళని చెప్పేసి రిబ్కా పంపించేస్తుంది. రిబ్కా పంపించిన తర్వాత వెళ్తాడు. వెళ్ళి అన్నీ చేసిన తర్వాత ఇక్కడ ఒక విషయం జరుగుతుంది. ఏంటంటే ఏశావు ఒళ్ళంతానేమో వెంట్రుకలు,
రోమాలు కలిగినట్టు
రోమాలు కలిగి ఉంటాడు. యాకోబు ఎలా ఉంటాడంటే నున్నని, అంటే మామూలుగా మనం ఎలా ఉన్నామో ఆ రకంగా ఉంటాడు. సో ఇస్సాకుకి కన్నులు దృష్టి అంటే కన్ను చూపు మందగించేసింది కాబట్టి తడివి చూస్తాడు.
మంద చూపు మందగించింది.
వాయిస్ని గుర్తుపట్టినా ఒకవేళ వాయిస్ మార్చినా తడివి చూస్తాడు కాబట్టి ఆ సమయంలో గుర్తుపట్టకుండా ఒక జంతువు యొక్క చర్మాన్ని కప్పి మాంసం వండించి పంపిస్తుంది. సో అలా యా ఏశావుకు రావాల్సిన అన్ని దీవెనలన్నీ కూడా యాకోబు పొందుకుంటాడు.
సరే, అప్పుడు ఈ విషయం ఏశావు తెలుసుద్ది. ఏశావు యాకోబుని చంపాలని చెప్పి చూస్తాడు. ఆ సందర్భంలో యాకోబు ఎక్కడికి పారిపోయాడు?
ఈ విషయం కూడా రిబ్కా వింటది. మళ్ళీ దీని తర్వాత వచ్చి యాకోబు, దీని తర్వాత ఏశావు వచ్చి అంటాడా, నాన్న నన్ను దీవించండి అంటాడు కదా.
నీకోసం వంట చేసుకొచ్చాను,
నన్ను దీవించు అని చెప్పినప్పుడు అప్పటికే దీవెనలన్నీ ఎవరికి వెళ్ళిపోయినాయి?
యాకోబు వెళ్ళిపోయినాయి.
సో ఇంకా దీవెనలు ఏమీ లేవు, ఓన్లీ శాపాలు మాత్రమే ఉన్నాయి. సో ఈ శాపాలు మాత్రమే ఉన్నాయి అన్నప్పుడు కోపంతో తన తమ్ముని చంపేయాలనుకుంటాడు. ఈ విషయం చూసిన రిబ్కా వెంటనే నువ్వు ఇక్కడి నుంచి పారిపో, పద్దనారాములో మా సహోదరుడు అంటే మా తండ్రి ఇల్లు ఉంది కదా, నువ్వు అక్కడికి వెళ్ళిపోయి తలదాచుకని చెప్పేసి లాబాను అక్కడికి వెళ్ళి తల తలదాచుకోమని చెప్పినప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతాడు.
అంటే లాబానా? సరే.
సో ఇక్కడ లాబానికి పిల్లలు ఉంటారు కదా, కుమారులు ఉన్నారా లేదంటే కుమార్తెలు ఉన్నారా? ఉంటే ఎంతమంది,
లాబానికి ఇద్దరు కుమార్తెలు,
పేర్లేంటి?
లేయా, రాహేలు.
సరే, వీళ్ళిద్దరిలో పెద్దవాళ్ళు ఎవరు?
లేయా
ఆమెకు ఏదైనా ప్రాబ్లం ఉందా లేదంటే ఇద్దరు అందగత్తెలని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందా?
అంటే లేయా జబ్బు కళ్ళగలది అంటే లోపం.
కంట్లో కొంచెం లోపం.
రాహేలు సౌందర్యవతి, గుణవతి అని చెప్పి రకరకాలుగా కనపడుతూ ఉంటుంది.
సరే, ఇప్పుడు రాహేలు ఏం పని చేసేది అంటే యాకోబు వచ్చేసరికి రాహేలు ఒక పని చేస్తుంది.
రాహేలు అప్పటికి తన తండ్రి మంద అంటే ఇవి ఉంటాయి కదా, గొర్రెలు ఇవి ఉంటాయి కదా, వాటిని మేపుతూ ఉంటుంది.
యాకోబు ఇప్పుడు అక్క చెల్లెళ్ళు ఇద్దరిలో ఎవరిని చూడగా ఇష్టపడ్డాడు?
ఇప్పుడు యాకోబు పారిపోయి వచ్చాడు. లాబాను దగ్గర ఉన్నప్పుడు చూడగానే రాహేలుని చూసి ఇష్టపడతాడు. ఆ రాహేలుని నేను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని చెప్పి అప్పుడు స్టార్టింగ్లో నా ఆలోచన కలుగుద్ది.
ఈ విషయం లాబానికి తెలుస్తుందా?
తెలియదు అప్పుడే
ఒకవేళ తెలిస్తే లాభంతో ఏమని అంటాడు?
విషయం తెలిసిన తర్వాత నేను చిన్నదాన్ని రాహేలు నేను చేసుకుంటానని చెప్పి అడిగితే అప్పుడు లాబాను అంటాడు, నా దగ్గర కొలువు చేయి, ఏడు సంవత్సరాలు కొలువు చేయి, ఏడు సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత నీకు రాహేలునిచ్చి వివాహం చేస్తానని చెప్పి అంటాడు.
ఎన్ని సంవత్సరాలు కొలువు చేయమంటాడు?
అలాగా ఏడు సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత మరి ఇప్పుడు లోక ఇప్పుడు ఉన్నటువంటి లోకంలో కూడా తీరు చూసుకుంటే చిన్నవారు పెళ్లి చేస్తే పెద్దవారికి ఏదో లోపం ఉంది పెళ్లి చేయరు అన్నట్టు ఆనాటి నుండే ఉంది. ఇప్పుడు అలాగే సేమ్ అప్పుడు ఆల్రెడీ లేయాకి జబ్బు కల జబ్బు కలగలదని చెప్పి ఒక ఉంది కాబట్టి ఒకవేళ రాహేల్నిచ్చి చేస్తే లేయాని ఇంకెవరు చేసుకోరేమని చెప్పి లాభాన్ని ఆలోచించి లోపం ఉంది.
పైగా లేయకి లోపం ఉంది.
ఏడు సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత ఇది ఉంటుంది కదా పెళ్లి చేసే సందర్భంలో ఆ సందర్భంలో ఉన్నటువంటి ఆ ముసుగు ఈ వ్యవహారాల్లో లేయానిచ్చి పడక గదిలో పంపుతాడు.
సో ఈ విషయం అంతా యాకోబుకి ఎప్పుడు తెలుస్తుంది?
ఆ పడక గదులు అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత విషయం తెలుస్తుంది, ఇదేంటి నా మామ నన్ను మోసం చేశాడు, ఇదేంటి నువ్వు ఇలా మోసం చేయడం ఏంటి, నేనేంటో రాహేల్నిచ్చి వివాహం చేస్తానని చెప్పి లేయని ఇచ్చి వివాహం చేస్తావా, నువ్వు నన్ను మోసం చేసావని చెప్పి అంటాడు. అయితే నీకు రాహేల్ని కూడా ఇచ్చి పెళ్లి చేస్తాను, మరొక ఏడు సంవత్సరాలు కొలువు చేయని చెప్పి అంటాడు. అలాగా పద్నాలుగు సంవత్సరాలు లాబాన్ దగ్గర యాకోబు కొలువు చేస్తాడు. తర్వాత రా రాహేలు కోసం ఆ తర్వాత రాహేల్ని వివాహం చేసుకుంటాడు.
ఎవరి కోసం? ఎవరి కోసం తర్వాత వివాహం చేసుకుంటాడు? ఇప్పుడు లేయకి ఎంతమంది కుమారులు పుట్టారు?
లేయా యాకోబు కలయికతో ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె పుట్టింది.
ఇప్పుడు యాకో యాకోబు ఎంతగానో ప్రేమించాడు రాహేల్ని. సో రాహేల్ ద్వారా ఎవరి సంతానం కలిగారు?
రాహేలు అప్పుడు గర్భం ధరించలేదు. అంటే మనం ముందు స్థానాలు కూడా చూసుకుంటే
అది కొంత లేటుగా వేస్తాడు దేవుడు గర్భఫలాన్ని, అలా రాహేలు కూడా లేట్ అయింది.
లేట్గా దేవుడికి వేస్తే లేట్ అయింది. అయితే తర్వాత దేవుడు ఆశీర్వదించిన తర్వాత అప్పుడు రాహేలు ఇద్దరు కుమారులను కంది. వాళ్ళ పేర్లు ఏంటంటే యోసేపు, బెన్యామీను.
ప్రసవ వేదంతో ఈ సందర్భంలోనే ఒక స్త్రీ మరణిస్తుంది. అంటే ప్రసవ వేదంతో బిడ్డను కని తర్వాత చనిపోద్ది. ఆమె పేరేంటి?
రాహేలు రాహేలు అంటే అప్పటి వరకు ప్రసవ వేదంతో చనిపోయినట్టు ముందు ఎక్కడ మనకు కనిపించదు.
రాహేలు. ఇక్కడ లేదు.
ఇక్కడ రాహేలు విషయానికి వచ్చేపాటికి పిల్లల్ని కనే సందర్భంలో ప్రసవ వేదంతో మరణించిన స్త్రీగా ఫస్ట్ రాహేలు అని ముద్ర వేసుకుంది.
సరే, ఇప్పుడు లాబాను యాకోబు అంటే అప్పటి వరకు యాకోబు భార్య దాసులు వీళ్ళందరితో కలిసి లాబాను ఇంటి దగ్గర ఉన్నాడు. అయితే లాబాను జీతం ఇచ్చే జీతం ఇచ్చే విషయంలో యాకోబును మోసం చేస్తాడు. ఎన్నిసార్లు మోసం చేశాడు?
అంటే యాకోబును ఒకసారి కాదు పదిసార్లు మోసం చేశాడు లాబాను. పలానా విషయంలో కానీ అలాగని చెప్పి నీకు ఆస్తిని పంచుతాను అని, ఇది పెళ్లి చేసే విషయంలో కానీ రకరకాలుగా పదిసార్లు మోసం చేశాడు. ఇలా మోసం చేస్తున్న సందర్భంలో ఇక యాకోబుకి, ఎందుకంటే ఎక్కువ శాతం అత్తగారింటికాడ ఉండటం కరెక్ట్ కాదు ఒక రకంగా.
అవును, కరెక్ట్ కాదు.
సో ఇక ఆలోచించుకొని నా నా పుట్టిన దేశానికి నేను వెళ్ళిపోవాలని చెప్పి యాకోబు ఏం చేస్తాడంటే వెళ్ళిపోవడానికి మార్గం ప్రయాణం వెళ్తూ ఉంటాడు. వెళ్తానికి సిద్ధపడతాడు. ఈలోగా నేను ఇన్నాళ్ళు నీ కొలువు చేసినందుకు నాకు కాస్త ఆస్తిని పంచు అని చెప్పి అంటే తనకి ఏదైతే రావాలో అందులో ఇచ్చి పంపుతాడు.
సరే, ఆస్తిని తీసుకుని వెళ్తున్నాడు. కానీ నిజానికి యాకోబు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? తన అన్న మీద కోపం. అంటే ఆ అన్న ఏమన్నా చేసేస్తాడేమో అని భయపడి వచ్చేసాడు. ఇప్పుడు సేమ్ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. మరి అన్నయ్యని ఎదుర్కోవాలంటే తెలివిగా యాకోబు ఏం చేశాడు?
ఇక్కడ అసలైన విషయం ఏంటంటే మార్గం మధ్యలో తండ్రి అయిన దేవుడు యాకోబుతో మాట్లాడతాడు. యాకోబు దేనికి భయపడకు, వెళ్ళు, నీ అన్నని ఎదుర్కో, నీ అన్నయ్య నీకు సాగిలు పడతాడు, నీ ఆధైర్యపడకు, వెళ్ళు అని చెప్పి వెళ్తాడు. అలాగే తన అన్నని కలుసుకున్న తర్వాత తన దగ్గర ఉన్నటువంటి ఆస్తిలో సగ భాగాన్ని ఏశావుకి ఇవ్వడం, తర్వాత వాళ్ళిద్దరు కలవడం, ఇవన్నీ ఆల్రెడీ అందరూ తెలిసిన విషయం కాబట్టి కాస్త క్లుప్తంగా చెప్తున్నా. ఇలాగా వాళ్ళిద్దరు కలయికతో కొద్దిగా ముందు అదే వాళ్ళ అన్నదమ్ములు కలుసుకోవడం, ఇక్కడ నుంచి వాళ్ళ జీవన విధానం అంతా మారింది.
సరే, ఇప్పుడు టోటల్గా కాదు కాదు యాకోబు పేరును దేవుడు ఏ పేరుగా మార్చాడు?
యాకోబుని ఇశ్రాయేలు అని చెప్పి పేరుగా మార్చాడు.
సో అంటే ఇశ్రాయేలు.
సో ఒక ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడ నుండి అసలైన పార్ట్ స్టార్ట్.
ఇప్పుడు
ఇశ్రాయేలు జనాంగం అంటారు చూసారా, అసలు పునాది యాకోబు.
అంటే ఇస్రాయేల్ జనాంగం అంటే స్టార్టింగ్ ఎంతమంది?
ఇస్రాయేల్ జనాంగం అంటే స్టార్టింగ్ పన్నెండు మంది.
అంటే యాకోబు సంతతి నుండి వచ్చిన వాళ్ళు పన్నెండు మంది ఉంటారు. రాబోయే రోజులు మనం చూద్దాం.
అంటే యాకోబుకు పుట్టిన భార్యలు, దాసీలు, వీరందరి ద్వారా పుట్టిన వాళ్ళు టోటల్గా పన్నెండు మంది.
ఓకే, అలా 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 దాసీలు ఉంటారు. ఆ దాసీలతో కూడా ఉన్నటువంటి చూసుకుంటే జిల్ప, బిల్హా అని చెప్పి వాళ్ళు ఉంటారు.
ఆ, దాసులు. బిలహా. ఉమ్.
ఇలా వాళ్ళ దాసీలతో వచ్చినటువంటి సంతానము, రాహేలు సంతానము, వీళ్ళందరూ కలిపి పన్నెండు మంది. అక్కడ నుండి ఇశ్రాయేలు గోత్రాలు ఇవన్నీ అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. సో ఆ తర్వాత మనం చూద్దాం.
ఉమ్.
సో ఇది మొత్తం యాకోబు ఏశావు యొక్క స్టోరీ. సో ఇంకా చాలా ఉంది, అది రాబోయే రోజుల్లో మనం.
అంటే ఏశావు గురించి ప్రస్తావన ఎక్కువగా మనకు కనబడడు.
అవును,
ఇంకా టోటల్గా చూడాలంటే యాకోబు గురించి తన బిడ్డల గురి ఆ.
ఎందుకంటే ఎక్కడి నుండి వన్ ఆఫ్ the part బైబిల్లో యాకోబు దగ్గర నుండి ఇస్రాయేల్ జనాంగం అనేది కొత్త మనం చరిత్ర మనం చూడగలుగుతాం. ఇక్కడ వరకు ఒక ఎత్తు అయితే ఎక్కడ నుండి యాకోబు నుండి మొత్తం బైబిల్లో ఇస్రాయేల్ అనేది ఒక కొత్త నాందికి మొత్తం కలుగు కనబడుద్ది. పన్నెండు మంది ఏంటి ఒక చోట ఇరుక్కుపోవడం ఏంటి రకరకాలుగా ఉంటాయి. సో అది రాబోయే మనం క్విజ్ ప్రోగ్రాంలో చూద్దాం. చూశారు కదండి, ఇది యాకోబు ఏశావు యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనలు. దేవుడు యాకోబు పేరుని ఇస్రాయేల్గా మార్చిన తర్వాత ఇక్కడ నుండి దేవుడు వాడుకోవడం ఎలా ఉంటుందో మనం రేపటి క్విజ్ ప్రోగ్రాం మనం చూద్దాం. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కనుక మీకు రావాలంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మరో నలుగురు షేర్ చేయండి. షేర్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయడం వల్ల మనందరం దేవుని యొక్క సువార్తలో పాలు భాగస్తులు అవుతాం. మీ అందరికీ మరొకసారి ప్రభు పేరట వందనములు.
అవును.